కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
మైపాడు వేమిరెడ్డి దంపతుల రాకతో పులకించిపోయింది. అడుగడుగునా పసుపు తోరణాలతో మైపాడు గ్రామం ముస్తాబు కాగా నెల్లూరు పార్లమెంటు ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంతి రెడ్డి తమ ఎన్నికల ప్రచారాన్ని ఘనంగా నిర్వహించారు. కనుచూపు మేరలో ఎటు చూసినా పసుపు జెండాలు చేతబూనిన జన సందోహమే కనిపించగా చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ప్రచారంలో తాము ఓ భాగమంటూ పాదం కలిపారు. ఓవైపు మంగళ వాయిద్యాల సవ్వడి, మరోవైపు చిన్నారుల కోలాటాలు, ఎటు చూసినా సందడి వాతావరణం మధ్య వేమిరెడ్డి దంపతులు తాము గెలిస్తే ఎలాంటి సేవలు అందిస్తారో సగర్వంగా ప్రజలకు వివరించారు. అబ్బురపరిచే ఏర్పాట్లు ఒకవైపు, వీపీఆర్ జిందాబాద్ అన్న జయ జయ ధ్వానాలు మరోవైపు వస్తుండగా పల్లె జన సందడి మధ్య దువ్వూరు కళ్యాణ్ రెడ్డి నేతృత్వంలో నిర్వహించిన కార్యక్రమం నా భూతో నా భవిష్యతి అన్నట్టుగా సాగింది. మైపాడుకు ఆరేడు కిలోమీటర్ల ముందు నుంచే వేమిరెడ్డి దంపతులకు అఖండ స్వాగతం పలికారు మైపాడు వాసులు. తమ ఆత్మీయ అభిమానాలు చాటుతూ పూలవర్షం కురిపిస్తుండగా అభివాదాలు చేసుకుంటూ ప్రచార రథంపై ముందుకు సాగారు వేమిరెడ్డి దంపతులు. మైపాడు సెంటర్లో ప్రచార రథంపై నుంచి వేమిరెడ్డి దంపతులు ప్రసంగించారు.
దగ్గరికి వచ్చినాయి, మీరే వెళ్ళిపోతున్నారు. ఆ మొట్టికాయ కూడా భగవంతుడు మీ రూపంలో మీ రూపంలో ఇప్పిస్తాడు ఆ మొట్టికాయ. నేను ఎవరేం చెప్పలేదు ఎవరిని, ఆ భగవంతుడే తెలుసు ఏ రోజు ఎవరిని ఏం చేయాలని. ఆ కాలం కూడా దగ్గరికి వచ్చింది. మీరందరూ నేను ఒక్కటే చెప్పేది, పొరపాటున మన బటను సైకిల్ గుర్తుకి ఐదు సెకండ్లే బటన్ వచ్చేదానికి, కానీ పొరపాటున వేరే గుర్తు వచ్చారా ఐదు సంవత్సరాలు బాధపడతారు. మీ అందరూ గుర్తు పెట్టుకోండి, ఐదు సెకండ్ల బటన్ ఐదు సంవత్సరాలు బాధపడతారు. అందుకనే మీ అందరికి చెప్తున్నా, జాగ్రత్తగా సైకిల్ గుర్తుకి బటన్ ఒత్తండి. రెండు బటన్ నాకు ఎంపీగా, అంటే ప్రశాంత్కి ఎమ్మెల్యేగా రెండో నంబర్ బటన్ ఇద్దరిది రెండే, రెండు నాలుగు, నాది రెండు, ప్రశాంత్ది నాలుగు. మీ అందరూ గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకొని ఆలోచించుకొని సైకిల్ గుర్తుకేసి మీరు ప్రశాంతిని గెలిపించాలా, నన్ను ఎంపీగా గెలిపించాలా? మనందరము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. మీకు అభివృద్ధి అభివృద్ధి అవసరం అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ఎటువంటిదంటే యువతకి ఉద్యోగాలు ఇచ్చే బ్రాండ్ అది. ఆ బ్రాండ్ని మనం ఎన్నుకుంటే రేపు ముందుకి మన దేశమే కాదు విదేశాల నుంచి కూడా పారిశ్రామికవేత్తలు చాలా మంది వస్తారు. వచ్చి మన సెజ్ ఇక్కడనే ఉంది, ఆ సెజ్ వాళ్ళు తినే లోపలనే మనము పారిశ్రమలు పెట్టి ఈ యువతకి ఉద్యోగాలు ఇవ్వే పరిస్థితి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే నాలుగు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానన్నా అంటే ఇదే నాలుగు లక్షలు అంటే ఇదే కారణం. ఎంత ధైర్యంగా చెప్తున్నా అంటే అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. అతను అభివృద్ధికే ప్రాధాన్యత ఇచ్చేది. మీకు ఇంకోటి చెప్పాలా, మనం ఎన్డీఏ భాగస్వామి, ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం, మనం ఈ కూటమిని ఓడించే ప్రశ్నే లేదు, గుర్తుపెట్టుకోండి. ఓడిపోయే ప్రశ్నే లేదు. మనము ఖచ్చితంగా ఈ కూటమి గెలవబోతుంది. మీకు చెప్పాలి ఒకటి, ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో ఖచ్చితంగా గెలవబోతుంది. అంటే మనము ఇక్కడ గెలవబోతున్నాం. మనకి అభివృద్ధికి ఇబ్బంది లేకుండా ఈరోజు ఆర్థికంగా మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం ఇక్కడ ఈరోజు ఆంధ్రప్రదేశ్. కానీ ఎన్డీఏ ప్రభుత్వం రేపు ఢిల్లీలో మనకి ఆర్థికంగా మనకి చాలా సపోర్ట్ ఉంటుంది. మనకి ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. ముందుకి అభివృద్ధికి ఇబ్బంది లేకుండా ముందుకు పోతాము. మీ అందరూ కూడా నేను ఒక్కటే చెప్పేది, ఆలోచించుకొని మంచి ఆలోచనతో సైకిల్ గుర్తుకి తెలుగుదేశంని గెలిపించాలా. మీ ప్రశాంత్ని మీ ఎమ్మెల్యేగా గెలిపించుకోండి, అంటే నన్ను ఎంపీగా గెలిపించమని కోరుకుంటూ మీ గ్రామస్తులు మీరందరూ చూపించిన అభిమానానికి ఎల్లప్పుడూ మర్చిపోలేని అభిమానం. ఖచ్చితంగా గెలిచిన తర్వాత మేమిద్దరం మళ్ళీ ఇదే సెంటర్లో ఇదే మా గెలుపుకి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మీ అందరి ముందు మళ్ళీ విజయోత్సవ సభ ఇక్కడ జరిపిస్తాము. మా కళ్యాణే దాన్ని మళ్ళీ ఇట్నే ఆర్గనైజ్ చేసి మేము ఖచ్చితంగా వచ్చి మీ ముందు మళ్ళీ నిలబడతామని మీ మీ అందరికీ కూడా చాలా సంతోషం. ఇంతమందిని చూడడం, ఈ గ్రామాలు ఇంతమంది జనం రావడం కూడా మీ అందరికీ నమస్కారం. ఓటు మటుకు సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని గెలిపించండి.
సోదర సోదరి మనులకి ఇందుకూరుపేట మండలం ప్రజలకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి మరియు జన సైనికులకి కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు, మీ అందరికీ తెలుసు. మీరందరూ ఆలోచించి మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. అభివృద్ధికి పాటుపడతామని హామీ ఇస్తున్నాం. ముఖ్యంగా మత్స్యకారుల అభివృద్ధి చేపట్టాలని, మత్స్యకార గ్రామాల అభివృద్ధి చేపట్టాలని కోరారు. నేను గెలిచాక ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయో గుర్తించి తప్పకుండా కృషి చేస్తానని మీకందరికీ మాటిస్తున్నాను. ఎందుకంటే ఈ తీర కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఈ తీర ప్రాంతాల గ్రామాలు మొత్తం నేను నా క్యాంపెయినింగ్ లో సందర్శించాను. వాళ్ళంత అమాయకులు, వాళ్ళంత ధైర్యవంతులు, వాళ్ళంత అభిమానం, వాళ్ళు చూపించే అభిమానము మనం మరవలేనిది. కాబట్టి ఈ మత్స్యకార కుటుంబాలను, గ్రామాలకు నేను అండగా ఉండి వాళ్ళందరినీ కాపాడుకుంటానని మీకందరికీ మాటిస్తున్నాను. అలాగే తీర ప్రాంత ఆక్వా ఆక్వా రైతాంగం అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాయి. ఎన్నికల ప్రచారంలో నేను వెళ్ళినప్పుడు ప్రతి చోట సమస్యలతో నాకు చెప్పారు. మైపాడు పంచాయతీలో కూడా ఆక్వాకల్చర్ రైతులు అధికంగా ఉన్నారు. వారికి రాబోయే రోజుల్లో ఇది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎటువంటి సబ్సిడీలు ఉన్నాయో ఆక్వా రైతులకి అవన్నీ కూడా మనం తెచ్చుకుంటామని చెప్పి మీకందరికీ మాటిస్తున్నాను. అలాగే సెవెంటీన్ రద్దు చేసే రద్దు చేపించే విధంగా మాట్లాడతామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. సబ్సిడీ మీకు డబ్బులు కూడా అందేటట్టు చేస్తామని మాటిస్తున్నాను. నా తమ్ముడు కళ్యాణ్ రెడ్డి అడిగింది ప్రజా సమస్యలు కనుక వీటిని మనం ఏ రోజు కూడా కళ్యాణ్ రెడ్డి మీకోసం మీకోసం పాటుపడేవాడే, మీకోసం సమస్యలు చెప్పి అవి చేయించుకునేవాడే అని మీకు అందరికీ తెలుసు. ఆయన అడిగిన ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా దానికి నేను సహకరిస్తానని, ఆ సమస్యల్ని తీరుస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ ముందే చెప్పాను నేను, ఇచ్చిన.
మాట తప్పకుండా నిలబెట్టుకునే సేవకురాలిని కానీ రాజకీయ నాయకురాలిని కాదు, మీ మీ మీద పెత్తనం చేసే రాజకీయ నాయకురాలిని కాదు. నేను మీకు సేవ చేయడానికి వచ్చిన సేవకురాలిని. అదేవిధంగా మీకు ఇంకోసారి చెప్తున్నాను, దయచేసి ఇంకొకసారి మీరు బాగా ఆలోచించుకొని మీ ఓటు వేసేటప్పుడు తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని ఇద్దరినీ గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మరోసారి ఇంత ఘన స్వాగతం పలికిన నా సోదరుడు కళ్యాణ్ రెడ్డికి, మైపాడు సోదర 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 సోదరి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
తెలియజేస్తున్నాను. మైపాడు గ్రామం చాలా అద్భుతమైన గ్రామం. మనకి మైపాడు బీచ్ నెల్లూరు జిల్లాలోనే తెలియని వ్యక్తులు ఉండరు. ఈ బీచ్ ని అభివృద్ధి పరచడానికి, దీని ఒక టూరిస్ట్ హబ్ చేయడానికి ఆ రోజున నారా చంద్రబాబు గారి సహకారంతో పోలవరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడే మనం బీచ్ రిసార్ట్ కట్టుకున్నాము. అలానే వాటర్ యాక్టివిటీస్ కూడా చాలా కూడా పెట్టుకోవడం జరిగింది. అలానే అవన్నీ టూరిస్ట్ హబ్ గా అవుతే ఇక్కడ పరిశ్రమలు వస్తాయి, ఒక పక్కన హ్యాచరీ కానివ్వండి, అలానే వ్యాపారాలు అన్ని కూడా పెరుగుతాయి. అలానే కోవూరు నియోజకవర్గం కూడా అలాంటి ఒక ప్రత్యేకమైన ప్రదేశం. నెల్లూరు జిల్లాలోనే ఇలాంటి ప్రదేశం ఎక్కడ కూడా ఉండదు. మనకి ఇంత పెద్ద తీరం ఉంది. అలానే మైపాడులో మనకి బకింగ్హామ్ హ్యామ్ కెనల్ ఉంది. ఆ కెనల్ ని కానీ మనం వాడుకుంటే ఒక లిక్విడ్ అసెట్ మనకు అది. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ ఏదైతే కెనల్ ఉందో, బకింగ్హామ్ కెనల్ ఏదైతే ఉందో ఆ పనులన్నీ కూడా మొదలుపెట్టి ఈ తీరంలో లోడింగ్ అన్లోడింగ్ పాయింట్ కూడా పెట్టి ఖచ్చితంగా మన నియోజకవర్గ సంపదని పెంచేదానికి ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒక పక్కన టూరిస్ట్ హబ్ చేస్తారు. అలానే మనకున్న లిక్విడ్ అసెట్ ని వాడుకొని లోడింగ్ అన్లోడింగ్ పాయింట్స్ పెట్టుకొని ఒక మన లోడింగ్ అన్లోడింగ్ పాయింట్ పెట్టుకొని లాజిక్ షాప్ కూడా ఈ ప్రాంతానికి తయారు చేస్తారు. ఇంకో పక్కన మనకి తెలుసు, కోవూరు నియోజకవర్గంలో మనకి ఇఫ్కో సెస్ భూములు ఉన్నాయి, అలానే షుగర్ ఫ్యాక్టరీ భూములు ఉన్నాయి, వందల ఎకరాలు. ఇవన్నీ కూడా ఇలాంటి ఇంత ల్యాండ్ బేస్ కలిగిన నియోజకవర్గం ఎక్కడ కూడా లేదు. ఇవన్నీ కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తే కోవూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలోనే, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే అభివృద్ధి చేసే పొటెన్షియల్ కలిగిన ప్రాంతం కోవూరు నియోజకవర్గం. మరో పక్కన మనకి ప్యాడీ ఎక్కువ మంది వరి రైతులు ఎక్కువ మంది ఉండే ప్రాంతం ఇది కూడా కోవూరు నియోజకవర్గం. దాదాపు రెండు లక్షల యాభై వేల ఎకరాలు మనకి వరి రైతులు ఉంటారు. వారికి కూడా అవసరమైన గోడౌన్లు అనండి, అలానే ఉత్పత్తులు పెరగడానికి అవసరమైన సహాయ సహకారాలు ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గోడౌన్లు ఏర్పాటు చేయడం, అలానే ఎగుమతి దిగుమతి అన్ని కూడా పెరగడానికి అవసరమైన అన్ని కూడా ఖచ్చితంగా రేపు ఎమ్మెల్యేగా చేస్తారు. అలానే ఆక్వాకల్చర్ కూడా ఎక్కువగా ఉన్న ప్రాంతం, ఇంత అద్భుత వనరులు కలిగిన ప్రాంతం బహుశా నెల్లూరు జిల్లాలో ఎటువంటి నియోజకవర్గం ఉండదు. ఇంత.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.